ఆహా, ఏమి సౌందర్యం! యమ గణికయా నీక చక్కదనముల కణికయ, రెప్పలు వాల్పకుండిన రెప్పలు వాల్పకుండిన ధరిత్రిని పాదములంతకుండిన. ఎవరయ్యింది తప్పక రంభయ. ఆ పోలికైనను చాలదు. మరి కృతాకియ మేనకయ అటల్చు ఇకప్పురగంతి పట్ల, ఆహా, ఇకప్పురగంతి పట్ల ప్రేమ కల్గకపోవునే. ఆలకింపలేదు ఇప్పురమందు ఇట్టి జలజేక్షణ ఉన్నదటంచు నే ఆలకింపలేదు నే ఆలకింపలే.
ఆహా, ఈ జగన్మోహనమూర్తిని మరలా ఎంత కాలములకు నేను చూడగలిగితిని. వికచ పద్మంబులేమొకో మేని కనులు, మేలు బంగారు ఛాయయో మేని కాంతి, ఇట్టి సౌందర్యమూర్తిగాంచని నాదు జన్మ ఒక జన్మమే. ఆ అయ్యా దండములు.
ప్రణామం.
తమ అనుజ్ఞ నొందకయే తమ సాన్నిధ్యమునకు వచ్చిన నా సాహసమును మన్నింతురుగాక.
దానికేమి, మీరు విద్వాంసురాలు కదా.
క్షమింపుడు, నేను కూర్చుండటకు రాలేదు.
ఓ,
నాకు కొన్ని సందేహములుండి మీ వలన నివృత్తి చేసుకొనవలేనని ఇంత దూరం వచ్చి ఉన్నాను మహాభాగా.
అవశ్యం అవశ్యం. మిత్రుడి వరకే చెప్పి ఉన్నాడు, తప్పక అడగండి.
అవునవును.
చిత్తం అన్నింటికంటే చిత్రమైనదేది?
ఆహా, అన్నిటికంటే నువ్వు చిత్రమైనది ఈశ్వర విలాసం,
ఓహో,
అత్యంత సుందరమైనది?
ప్రకృతి.
అత్యంత భయంకరమైనదేది?
మీ అమ్మ.
ఈ చరాచర జగత్తులో అత్యంత భయంకరమైనది సంసారం,
మనల్ని ఏది విడిచినను విడువనిది?
అహంకారం,
ఎట్టి దారిద్ర్యమునందును సుఖపెట్టగలుగునది?
తృప్తి,
అన్నింటికంటే బలమైనదేది?
అవసరము,
అత్యంత సులభతరమైన కార్యము?
అన్యులకు సలహాలు ఇవ్వటం,
మరి అత్యంత కష్టసాధ్యమైన కార్యము ఏది?
అత్యంత కష్ట సాధ్యం. అవును, తన తప్పు తాను తెలుసుకొనుట,
ఓహో,
పాపములనన్నింటినీ పరిహరింపగలుగునది?
ఆ
పశ్చాత్తాపం.
మహాభాగ, భాగ్యవశమున నా ప్రశ్నలకు ఉత్తరములు చెప్పగలిగిన వారిని ఇంతకాలమునకు చూడగలిగితిని. చంద్రునికి నూలు పోగువలే తమ అద్వితీయమైన పాండిత్యమునకు ఏమిచ్చి మీ రుణము తీర్చుకొనగలను?
అదేమిటండి, మీరు మా ఇంటికి వచ్చారు, మా అతిథులు మేము సత్కరించుకోవాలి.
అవును
ఈ అంగుళీకమును బహూకరించుచున్నాను,
చెప్పవయ్యా మిత్రమా.
మిత్రమా,
తమరు కాదనక స్వీకరించవలెను.
మెచ్చేస్తున్న బహుమానములు కాదంటే బాధపడుతుంది.
అటులైన మనము కూడా కొన్ని ప్రశ్నలు వేయదము, వారికి బహుమతి.
చక్కగా చెప్పారు.
తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీవెలలోనే సన్నాయి వీణలు పలికే. తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీవెలలోనే సన్నాయి వీణలు పలికే. తొలి చూపు తోరణమాయే.
మిత్రమా, ఏమిటో బండి తప్పుడు అయిపోయిందయ్యా.
మిత్రమా,
మగబండి అని నాన్నగారు వచ్చారు,
నాన్నగారా చూసి రమ్మంటారా?
చూసిరా
అదే వెళ్ళి రమ్మంటారా?
ఊహలు గుసగుసలాడే, నా హృదయము ఊగిసలాడే. ఊహలు గుసగుసలాడే, నా హృదయము ఊగిసలాడే. వలదన్న వినది మనసు, కలనైన నిన్నే తలచు. వలదన్న వినది మనసు, కలనైన నిన్నే తలచు. తొలి ప్రేమలో బలముంది, అది నీకు. ఊహలు గుసగుసలాడే, మన హృదయము ఊగిసలాడే.
ఆహా,
మిత్రమా,
ఏమి సౌందర్యం!
బండి నాన్నగారు వచ్చారయ్యా.
ఎంత చూసినా తనివి తీరని జగన్మోహనాకారం.
మిత్రమా, మిత్రమా,
మోతేరు వంటి ఆమె, దొండపండ్ల వంటి ఆ పెదవులు.
మిత్రమా, మిత్రమా, మిత్రమా,
మిత్రమా,
నాన్నగారు వచ్చారు. బండి మన బండి, మన బండి.
నాన్నగారు వచ్చేసారా? మన బండేనా? రామ రామ, అంత చిన్నంగా చెప్తావేమయ్యా మిత్రమా?
చిన్నంగా నాణాలు పగిలేటట్టుంది.
మిత్రమా, ఇప్పుడు ఏదైనా ఒక ఉపాయం ఆలోచించవయ్యా. సరే సరే, నేనే చెప్తాను చూడు. చింతామణి గారిని పెరటి ద్వారం గుండా తీసుకుని పోము.
అలాగే
ప్రధాన ద్వారం గుండా వెళ్ళి నాయన గారికి నేను స్వాగతం పలికాను. అట్లా చేస్తావు కదా, అట్లా చేస్తావు కదా మిత్రమా?
అలాగే మిత్రమా, అలాగే తప్పనిసరిగా.
దేవనాథ్ దగ్గర ఈ అనివార్య అంతరాయం మనకు అన్యదా భావించరు కదా?
ఎంత మాట! దీని వలన పునర్దర్శన లాభమునకు అవకాశం ఏర్పడినది కదా.
అవశ్యం అవశ్యం.
దానికే ఎప్పుడైనా కలుసుకోవచ్చు, ఎలాగైనా కలుసుకోవచ్చు. ఆయన పోయి ఐదు నిమిషాలైంది.
అవునా? ఏమిటో నా కంటికి ఆ విగ్రహం అలా కనబడుతూనే ఉంది సుమా.
ఏం చేస్తావు, ఎవరి బాధలు వాళ్ళకుంటాయి.
మీకేం బాధ?
మంట ఏం చేస్తాం, చెప్పేది కాదు, చెబితే తీరేది కాదు.
గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఏమో. అందరికీ ఇప్పుడు అదే బాధ. ఆహా.
పైన భగవంతుడు తెలుసు, కింద అనుభవించిన వాళ్ళు తెలుసు, మధ్యలో నాకు. అవును, ఇదంతా మధు నలభై
అబ్బా, బాగా పనిచేసింది సుమా బుర్ర.
మట్టి మట్టి బలం. ఈ మాత్రం నాటకం ఆడిపోతే అమ్మో.
వస్తాయేటండి నలభై లక్షలు? వాళ్ళ నాన్న వేళలో
ఆయన
ఓ ఈగరాగమైన మధురిస్తున్నావా? ఏమే గీత, ఎక్కడో గార్ధవ స్వరం వినపడుతుంది, వినవే.
అక్క అదిగో వచ్చారు చూడు బావగారు.
ఎవరు? చినసుబ్బారావు గారు వేధించినారహో.
ఎన్నో ఏళ్ళు.